సింగపూర్ లో కర్రీ మటర్ అంటే చాలా ఫేమస్ నేటికి తల పండిన డిటెక్టివ్ లు కూడా ఈ కేసు ఫెయిల్ చదువుతూ ఉంటారు కొత్తగా వచ్చే ఇన్వెస్టిగేటివ్ అధికారులకు ఈ కేసు గురించి చెబుతూ ఉంటారు వాస్తవానికి ప్రతి కేసులో పోలీసులదే పైచేయి కానీ ఈ కేసులో మాత్రం క్రిమినల్స్ దే పై చేయి అది కూడా దృశ్యం మించి శవాన్ని మాయం చేస్తే కేసు మనం దృశ్యం సినిమా చూసి వావ్ అనుకున్నాం కానీ నలభై ఏళ్ల క్రితమే సింగపూర్ ను దృశ్యం సినిమాను మించిన కేసు ఊపేసింది ఇందులోని ఊహా జనిత డిటెక్టివ్స్ ను కూడా ఆశ్చర్యపరిచాయి డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడున నగరత అనే ముప్పై ఏళ్ల యువతి సింగపూర్ లోని దాంగి మరేన్ మౌంటైన్ రోడ్ పోలీస్ స్టేషన్ లోకి వచ్చింది తన భర్త ను ఆరు రోజులుగా కనిపించడం లేదని ఫిర్యాదు చేసి రాసిచ్చింది నా భర్త పెద్ద చర్చిలో కేర్ టేకర్ గా పనిచేస్తున్నారని చెప్పింది ఆమె ఫిర్యాదు చేసిన పోలీసు అధికారులు ఆరు రోజుల క్రితం మిస్ అయితే ఇప్పుడు ఎందుకు ఎందుకంత ఆలస్యమైందని అడిగారు నా భర్త చర్చి పని మీద కొన్నిసార్లు మూడు నాలుగు రోజులు వెళుతూ ఉంటాడు ఆర్థిక లావాదేవీల పని మీద వెళుతూ ఉంటారు కొన్నిసార్లు చెప్పకుండా వెళ్ళొస్తుంటాడు అందుకే నేను అనుమానించలేదు ఆరు రోజుల వరకు రాకపోవడంతో ఫిర్యాదు చేశానని చెప్పుకొచ్చింది వెళ్ళేటప్పుడు ఎటైనా వెళుతున్నానని చెప్పాడా అంటే నాకేమీ పెద్దగా చెప్పలేదు అతను కెసీనో అలవాటు పడ్డాడని చెప్పింది ఒక గర్ల్ ఫ్రెండ్ కూడా ఉందని నాకు అనుమానం ఆమె చాలా రిచ్ అని విన్నాను నాకు డీటెయిల్స్ తెలియదని చెప్పింది ఈ ఫిర్యాదును పరిశీలించిన డిటెక్టివ్స్ నగరత మీద అనుమానం వ్యక్తం చేశారు ఎందుకంటే గ్యామ్లింగ్ కెసీనో అనేది సింగపూర్ లో రిచ్ పీపుల్ కే పరిమితం సామాన్యులను అసలు లోనికి రానివ్వరు ఈ చర్చి కేర్ టేకర్ కు కుటుంబాన్ని పోషించేందుకే శాలరీ సరిపోవడం లేదు కాబట్టి గ్యాంబ్లింగ్ అనుమతించరని తెలింది గర్ల్ ఫ్రెండ్ ఉందని చెబుతున్న నగరత ఆమె గురించి తెలియదని చెబుతుందని అనుమానించారు నగరత్న వెంటాడేందుకు షాడో డిటెక్టివ్స్ రంగంలోకి దించారు అంతేకాదు ఇన్ఫార్మర్స్ ను కూడా అలర్ట్ చేశారు పోలీసులు ఎంత విచారించినా కూడా చిన్న క్లూ కూడా దొరకలేదు నగరత్ను కూడా పలుమార్లు ప్రశ్నించారు మిస్ అయిన భర్త ప్రియురాలు ఎవరా అని ఆచూకీ తీసేందుకు ప్రయత్నించినా ఎవరూ సరైన సమాచారం ఇవ్వలేదు దీంతో కేసు ఉంది అయ్యకన్నో ఆచూకీ తెలియలేదు అతని ఇంటికి కూడా తిరిగి రాలేదు ఆ కేసు అలా జరుగుతూ ఉంది సరిగ్గా నాలుగేళ్ల తర్వాత జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడున ప్రఖ్యాత డిటెక్టివ్ అలమలైకి ఓ ఫోన్ కాల్ వచ్చింది అది కూడా తన ఇన్ఫార్మర్ నుంచి మిమ్మల్ని అయకన్నో కేసు గురించి పర్సనల్ గా కలవాలి నాకు ఈ కేసు గురించి మొత్తం తెలుసు నేను ఈ కేసును మొత్తం సాల్వ్ చేశానని చెప్పాడు కేసు గురించి ఏమో కానీ ఈ కేసు మొత్తం సాల్వ్ చేశానని తన ఇన్ఫార్మర్ చెప్పడంతో గొల్లు నవ్వాడు డిటెక్టివ్ అలమలై కానీ నేను చెప్పేది నిజం సార్ మీరు కలిస్తే మొత్తం చెబుతానన్నాడు ఆ ఇన్ఫార్మర్ సరేనని తనకు ఎంతో విశ్వాస ఆ ఇన్ఫార్మర్ చెప్పడంతో ఓ హోటల్ రప్పించాడు ఇద్దరు ఓ కార్నర్ లో కూర్చున్నారు తన పేరు ఎక్కడా బయట పెట్టద్దని ఇన్ఫార్మర్ ముందుగానే అలమలై దగ్గర ప్రామిస్ చేయించుకున్నాడు ఎట్టి పరిస్థితులలోనూ చెప్పనని అలమలై మాటిచ్చాడు ఎందుకంటే అతనికి దేశంలోనే బెస్ట్ పేరుంది ఇక ఆ తర్వాత అయ్యకన్నో స్టోరీ చెప్పడం మొదలు పెట్టాడు ఇన్ఫార్మర్ పంతొమ్మిది వందల ఎనభై మూడు డిసెంబర్ పదిన సాయంత్రం బాగా మద్యం తాగి ఇంటికెళ్లాడు అయ్యకన్నో అప్పటికే భార్య నగరత తన ముగ్గురు సోదరులతో కలిసి ఇంట్లో ఉంది వీరికి ముగ్గురు పిల్లలు అయితే పిల్లలను నిద్రపుచ్చి పైన గదిలో పడుకోబెట్టింది నగరత ఆ రోజు మధ్యాహ్నం మత్తులో భార్యను తిట్టాడు అయకన్నో అంతేకాదు తన ప్రియులతో సెటిల్ అయిపోతాను ఆమె నీకంటే అందంగా ఉంటుందని నానా మాటలన్నాడు ముందు పలుమార్లు మద్యం మత్తులో భార్య నగరతను కొట్టాడు కూడా తన భర్త ప్రవర్తనను సోదరులతో చెప్పుకుని కన్నీళ్లు పెట్టుకుంది నగరత దీంతో అతని చంపేయాలి అని భావించారు అదే రోజు రాత్రి అయకన్నోను నగరత ఆమె సోదరులతో కలిసి మెడకు తాడు బిగించి హత్య చేసింది తెల్లవారితే ఆదివారం మృతదేహం ఎక్కడ వేసినా దొరికిపోతుంది కాబట్టి మృతదేహం లేకుంటే కేసు ఉండదని ఆమె సోదరులు చెప్పారు దీంతో ఆ రోజు చర్చికి ఎదురుగా ఉన్న మటన్ షాప్ లోని వారి ఫ్రెండ్ దగ్గర నుంచి అవసరం ఉందని పదునైన కత్తులు తెచ్చారు ఆ తర్వాత ఇంట్లోనే అయకన్నో మృతదేహాన్ని మొత్తం మొక్కలు చేశారు మొత్తం వేరు చేశారు మెత్తటి మాంసంతో ఆ రోజు పెద్ద విందును చర్చిలో ఇచ్చారు కొంత మెత్తటి మాంసంతో ఆ మరునాడు కూడా చిన్న విందు ఇచ్చి దగ్గర వాళ్లకు పార్సెల్స్ కూడా కట్టి ఇచ్చారు ఇది మెత్తటి లేత ఆవు మాంసమని నమ్మించారు నగర తామే సోదరులు ఇక ఎముకలను సింగపూర్ లో అక్కడక్కడా చెత్తలో విసిరేశారు ఆ తరువాత ఏమీ తెలియనట్టే తమ లైఫ్ ని తాము గడుపుతున్నారు అని చెప్పాడు ఆ ఇన్ఫార్మర్ ఆ మాటలను డిటెక్టివ్ నమ్మలేదు పైగా నవ్వుకున్నాడు ఇది కట్టుకదా అన్నాడు కానీ నిజమని చెప్పాడు ఆ ఇన్ఫార్మర్ దీంతో డిటెక్టివ్ చర్చి ముందు ఉన్న మటన్ షాప్ దగ్గరకు వెళ్లి పరిశీలించాడు తాను కత్తులు నగరత సోదరులకు ఇచ్చానని ఆ షాప్ యజమాని డిటెక్టివ్ కు చెప్పాడు అక్కడ నిజంగానే మటన్ షాప్ కూడా ఉంది తాను కత్తులను నగరత సోదరులకు ఇచ్చినట్లు ఒప్పుకున్నాడు కూడా ఇక ప్రార్థనకు వచ్చే ఒక ధనవంతరాలైన వీడియోతో అక్రమ బంధం పెట్టుకున్నాడు అయ్యర్ను దీంతో ఇందులో ఏదో ట్విస్ట్ ఉందని గ్రహించాడు అసలు మిస్సింగ్ కేసు ఎక్కడ పెట్టారో తెలుసుకుని ఆ ఫైల్ ను తెప్పించి కేసును ఓపెన్ చేయాలని ఉన్నతాధికారులను కోరాడు డిటెక్టివ్ అలమలై మొదట సీనియర్లు నో చెప్పారు కానీ రిక్వెస్ట్ చేయడంతో సరేనన్నారు డిటెక్టివ్ విచారణ మొదలు పెట్టారు కేసు ఓపెన్ అయింది నగరత్ను పదే పదే పిలిచి ప్రశ్నించారు డిటెక్టివ్స్ కానీ ఆమె తనకు ఏమీ తెలియదని చెప్పింది అయినా కౌంటర్ ప్రశ్నలు వేశారు అధికారులు నువ్వు చెప్పినట్లుగా మీ ఆయనకు గ్యాంబ్లింగ్ అలవాటు లేదని మా విచారణలో తేలింది మేము యజమానులందరినీ విచారించాం నువ్వు అబద్దాలు చెబుతున్నావు పైగా భర్త మిస్ అయితే టెన్షన్ లేకుండా ఆరు రోజుల తర్వాత తాపీగా ఫిర్యాదు చేశావంటే నువ్వు చెప్పేవన్నీ అబద్దాలేనని పోలీసులు అన్నారు ఇక ఆమె సోదరులు సైతం మాకు మా బావతో సంబంధమే లేదు మేము వారి విషయంలో జోక్యం చేసుకోమని ముగ్గురు ఒకే మాట చెప్పారు మటన్ షాపులో కత్తులు ఎందుకు తీసుకెళ్లారంటే తాము మరుసటి రోజు ఆవు కర్రీతో విందు ఇచ్చాము నాకు కొడుకు పుట్టడంతో పార్టీ ఇచ్చానని నగరత రెండో అన్నయ్య చెప్పుకొచ్చాడు నాకు వీరంతా సాయం చేశారని చెప్పాడు ఇది ఫ్యామిలీ విందు అన్నారు కావాలంటే తాము ఆవు మటన్ తీసుకొచ్చిన షాపు దగ్గర వెతుక్కోవచ్చని చెప్పారు పోలీసులు సదరు బీఫ్ షాపులో లో వెతకగా నిజమేనని తేలింది దాదాపు ఇరవై ఐదు కిలోలు తీసుకెళ్లారని యజమాని పాత రిజిస్టర్ తీసి తేదీతో సహా చెప్పాడు దీంతో మొత్తం కేసులో ముందుగానే అన్ని క్రియేట్ చేసేసుకున్నారు అంటే తాము నేరం చేయలేదని చెప్పడానికి ముందే అన్ని ఏర్పాట్లు చేసుకున్నారని పోలీసులు కూడా భావించారు అయినా సరే నగరత ఆమె సోదరులను అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు అధికారులు చెప్పిన ఒక్క మాట కూడా న్యాయమూర్తి నమ్మలేదు ఊహాజనిత ప్రశ్నలు అనుమానాలతో వారిని రిమాండ్ కి ఇవ్వలేమని తేల్చేశారు కనీసం ఒక్క సాక్ష్యం కూడా మీ దగ్గర లేదు మృతదేహం కూడా దొరకలేదు మటన్ షాపు కత్తులు నగరత అనుమానాస్పద ప్రవర్తనతో వారిని కేసులో ఇరికించేందుకు ఒప్పుకొని న్యాయమూర్తి కేసును కొట్టేశారు దీంతో పోలీసులకు తల తీసేసినంత పనైంది ఈ కేసు దేశమంతా సంచలనం సృష్టించింది అయితే అక్కడ నుంచే మరో కథ మొదలైంది అదే ఏడాది కర్రీ మండ్ర పేరుతో టీవీలో క్రైమ్ సీరియల్ కూడా టెలికాస్ట్ అయింది దానికి విపరీతమైన క్రేజ్ రావడంతో కోర్టుకు వెళ్లారు నగరత ఆమె సోదరులు మమ్మల్ని పరోక్షంగా చూపించి నేరం చేసినట్లు చూపిస్తున్నారని దీని టెలికాస్ట్ ను నిలిపివేయాలని కోరారు కానీ తాము పోలీసులు ఇచ్చిన నివేదిక ఆధారంగానే ఈ క్రైమ్ సిరీస్ ను నిర్మించాం ఇందులో మీ పేర్లు కూడా వాడలేదని వాదించారు దర్శక నిర్మాతలు దీంతో మీరు నేరం చేయలేదని ఇంతకు ముందే కోర్టు తీర్పునిచ్చింది ఇందులో మీ పేర్లు లేవు మీరెందుకు కంగారు పడుతున్నారు మీరే ఐకన్నోను చంపారా అని జడ్జి అడగడంతో కంగారు పడ్డ నగరత ఆమె సోదరులు ఫిర్యాదు వెనక్కి తీసుకున్నారు అయితే ఈ కేసు మాత్రం బయటకు రాలేదు కానీ ఈ కర్రీ మర్డర్ సీరియల్ లో క్లైమాక్స్ మాత్రం దేశాన్ని షేక్ చేసింది ఎంతలా అంటే కట్టప బాహుబలిని ఎందుకు చంపాడు అనే దానికంటే ఎక్కువ క్లైమాక్స్ ఎపిసోడ్ లో కొన్ని సీన్లు యాడ్ చేశారు దర్శకుడు ఈ ఎపిసోడ్ కు ముందే కలిపితాన్ని జత చేశామని చెప్పాడు కానీ అది నిజమేననే టాక్ బయటకు వచ్చింది అంటే నిజాన్ని పోలీసులు ఎలాగూ చూపించలేకపోయారు కానీ ఇక్కడ టెలికాస్ట్ అయింది ఇక ఈ కేసు బయటకు రావడానికి కారణమైన ఇన్ఫార్మర్ గురించి డిటెక్టివ్ అలమలై లీక్ చేసినట్లుగా చిత్రీకరించారు ఎందుకంటే ఈ కర్రీ మర్డర్ ను బయటకు తీసుకొచ్చిన ఇన్ఫార్మర్ ఎవరో కాదు నగరత ప్రియుడు అతనే ఇన్ఫార్మర్ తన భర్తను హత్య చేసిన తర్వాత నగరతను చర్చిలో పరిచయం పెంచుకుని ఆమెతో ఐదేళ్లు అక్రమ బంధం నెరిపాడు అలమల ఇన్ఫార్మర్ అని నగరతకు తెలియదు అంతేకాదు సదరు కర్రీ పార్సల్స్ ను కూడా ఆ ఇన్ఫార్మర్ తిన్నాడు నగరతతో పరిచయం తర్వాత శృంగారం మధ్యలో మత్యం మధ్యలో ఉన్న సగరత ప్రీడికి మొత్తం చెప్పింది అతను మొదట తన డిటెక్టివ్ కు కూడా లీక్ చేయలేదు ఎందుకంటే అతనికి నగరత నచ్చింది అయితే దాదాపు నాలుగేళ్ల తర్వాత నగరత మరో ధనవంతుడు ఎంగుగా ఉన్న యువకుడితో సెటిల్ అయింది నగరత కోసం పెళ్లి చేసుకోకుండా ఉన్న సదర్ ఇన్ఫార్మర్ అసూయ ఈర్ష్యతో పాటు తనను మోసం చేసిందనే కారణంగా డిటెక్టివ్ అలమలైకి లీక్ చేసాడట దీంతో నగరతను జైలుకు పంపాలని పగబట్టాడు కానీ తన సోర్స్ ని లీక్ చేయని అలమలై ఇన్ఫార్మర్ పేరు బయటకు చెప్పలేదు మరోవైపు తన సోర్స్ ని కూడా ఏనాడు లీక్ చేయలేదు సదర్ ఇన్ఫార్మర్ అయితే ఈ సదరు ఇన్ఫార్మర్ కు డిటెక్టివ్ కు మధ్య ఉన్న ట్రస్ట్ తో చెప్పగలిగాడు కానీ పోలీసులను తప్పుదోవ పట్టించిన నేరస్తులు చిన్న ఆధారం కూడా లేకుండా చేసిన నేరాన్ని ఛేదించలేకపోయారు దీంతో నగరత ఆమె సోదరుల నిజస్వరూపం బయట పెట్టేందుకు సదరు కర్రీ మటర్ డీటెయిల్స్ ని పోలీసులు దర్శకుడికి ఇల్లీకిచ్చారు అంతేకాదు ఏకంగా తన ప్రియుడితో నగరత గడిపిన సీన్లను రిజంబులెన్స్ తో సహా చూపించారు ఈ ఒక్క ఎపిసోడ్ తో కర్రీ మర్డర్ మరింత రంజుగా మారింది ఈ కేసులో మరో ట్విస్ట్ ఏంటంటే ఐకన్ అయిన తర్వాత ఆ పోస్టు నగరత సోదరుడికి దక్కింది భారీగా ఆర్థిక లావాదేవీలుండే ఈ చర్చిలోని పదవికి చాలా డిమాండ్ ఉంది దీంతో మర్డర్ తో ఇన్ని లాభాలుంటాయని నగరత ఆమె సోదరులు చంపేశారని కర్రీ మర్డర్ క్లైమాక్స్ లో చెప్పారు నగరతలోని కన్నింగ్ అండ్ క్రైమ్ యాంగిల్ జనాలను ఆశ్చర్యానికి గురిచేసింది ఎపిసోడ్ తర్వాత ఆ ప్రాంతం నుంచి కొత్త ప్రియుడితో కలిసి వెళ్లిపోయింది నగరత మాత్రం మిస్టరీగానే మిగిలింది అయకన్నో హత్యకు గురైన చిన్న ఆధారం కూడా దొరకలేదు ఈ కర్రీ మటర్ టెలిక్రైమ్ సీరియల్ మాత్రం సూపర్ హిట్ అయింది ఇలా సింగపూర్ ని షేక్ చేసింది ఈ కర్రీ మటర్ మరి ఈ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి కేసెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీటిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి